పట్టుదలకు, ముక్కుసూటి విధంగా మాట్లాడేదానికి, నిజాయితీకి నిలువుటద్దం సినీ హీరో, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిదర్శనమని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. సోమవారం స్థానిక ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆయన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం జనసేన అభిమానులు, తెలుగుదేశం అభిమానులకు కేక్ తినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, రాజకీయాల్లో ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నెగ్గాలో తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి అన్ని విధాలుగా తోడ్పాటు అందిస్తున్నారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కావలిలో అఖండ విజయం.
పేపర్ కింద పెట్టు, పేపర్ల కింద పెట్టు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఆయన అభిమానులు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వారి యొక్క 56వ సంవత్సరం యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని బ్లడ్ క్యాంపును నిర్వహించడం, అందరికీ కూడా బ్లడ్ దానం చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు బ్లడ్ క్యాంపుని నిర్వహించడం, అదేవిధంగా వారి పుట్టినరోజు సందర్భంగా కార్యకర్తలు అందరూ కూడా సమావేశమయ్యి ఈరోజు వారి పేరున వారు నిండు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలి, పట్టుదలతో ఉండాలి అనేటువంటి అకుంఠితమైన దీక్షతో ఈరోజు కార్యకర్తలందరూ కూడా ఆయన పేర ఈరోజు కేక్ని కూడా కట్ చేసి వారికి విషయం చెప్పినందుకు ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిగా ఏర్పడి ఈ రోజున ఒకవైపున పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్రం అన్ని విధాల వెనకబడ్డ పరిస్థితుల నుంచి ముందుకు తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేస్తున్న ఇందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి అన్ని విధాలా తోడుగా ఉంటూ నిరంతరం కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రోత్సహిస్తూ చంద్రబాబు గారితో కలిసి నడుస్తున్న పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన స్థానానికి రావాలని మనసారా మనందరం కూడా కోరుకుందాం. ఆయనలో మనందరం కూడా నేర్చుకోవాల్సిన విషయాలు ముక్కుసూటిగా మాట్లాడటం, రెండు పట్టుదలతో పనిచేయటం, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గి ఎదుటి వ్యక్తిని పెంచడానికి ఎంత దూరమైనా ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎంతో మంది రెచ్చగొట్టినా, ఎన్ని రకాలుగా ప్రలోభాలకు గురి చేసినా ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోవాలంటే, జగన్మోహన్ రెడ్డిని దించాలంటే చంద్రబాబు నాయుడుతో కలిసి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తించి అందరినీ కూడా సంఘీభావం చెప్పి ఎన్ని ఒత్తిడిలు కూడా లొంగకుండా ఈ రోజున రాష్ట్రంలో మన కూటమి గెలవడానికి భూమిక పోషించిన పవన్ కళ్యాణ్ గారిని మనందరం కూడా అభినందించాలి. నాయకుడు అనేవాడు అన్నిట్లోనూ విజయం సాధించడు, తగ్గటం కూడా కొన్ని సందర్భాల్లో విజయానికి దారితీస్తుంది. అటువంటి నేర్పు, ఓర్పు అన్నీ ఉన్నటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజున నేను కూడా ఇక్కడికి రావటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఆయన నుంచి చాలా నేర్చుకోవాలి. ఇక్కడున్న జన సైనికులందరూ కూడా, మీరందరూ కూడా ఆయన నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. అందరూ కూడా ఆయనను అనుసరించండి, అనుకరించండి, ఆయనతో నడవండి. అభిమానం వేరు, రాజకీయాలు వేరు, అభిమానం వేరు, వ్యక్తిత్వాలు వేరు. అభిమానించడం కాదు, నాయకుడు యొక్క లక్షణాలను కూడా మనం అవలంబించుకోవాలి. ప్రేమ ఒక్కటే కాదు, ఆ ప్రేమ వెనక ఉన్నటువంటి భావాలను మనం అర్థం చేసుకుని ముందుకు పోయినప్పుడే ప్రజాస్వామ్య వ్యవస్థలో అందరూ కూడా ముందుకు పోగలం. భావాల కంటే కూడా దాన్ని ఆచరించే విధానం చాలా గొప్పది. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు 2019 ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తే తన సీటు కూడా కోల్పోయినా ఒక్కరోజు కూడా ఆధైర్యాన్ని నెత్తిన పెట్టుకోకుండా ఈ రాష్ట్ర ప్రగతి కోసం ఏదో ఒక రోజు రాజ్యాధికారం మన చేతికి వస్తుంది, ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తారు, ఆ రోజు కోసం పరితపించాలని నిరంతరం 5 సంవత్సరాల పాటు ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో స్థానం లేకపోయినా ప్రజల గుండెల్లో సుస్థిరమైన స్థానాన్ని పెంచుకుని ప్రజల కోసం పరితపించి ప్రతిపక్ష నాయకుడిగా ఎనలేని కీర్తిని తెచ్చుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి మనందరం కూడా తెలుసుకోవాలన్న ఆలోచన కూడా మనందరిలో రావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ వారి అడుగుజాడల్లో వారి ఆలోచన మేరకు కావలి నియోజకవర్గంలో జన సైనికులు కూడా పనిచేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. తెలుగుదేశం సిద్ధాంతాలు వేరు, జనసేన సిద్ధాంతాలు వేరు, బీజేపీ సిద్ధాంతాలు వేరు, కానీ నడిచే నడక ఈరోజు ముగ్గురు ఒకటై ఫ్రంట్గా ఏర్పడి ఒకే తాటి మీద చంద్రబాబు గారి నాయకత్వంలో అందరూ కూడా పనిచేస్తున్నారు.